టెక్నాలజీలో దూసుకుపోతున్న భారత్ బార్డర్ దేశాలకు కూడా సహాయం చేస్తోంది. ప్రకృతి విపత్తుల టైంలో అలర్టులు జారీ చేయటంలో ఐదు దేశాలకు సహాయం చేస్తోంది. ఆయా దేశాలకు ముందస్తు వార్నింగ్ ఇచ్చే సాంకేతికతను అందించబోతోందని ప్రకటించారు ఐఎండీ డైరెక్టర్ జనరల్ మృత్యుంజయ్.
పొరుగు దేశాలతో స్నేహ సంబంధాలను మెరుగుపరుచుకోవడమే కాదు, సాయం చేయడంలోనూ ముందుంటుందని మరోసారి నిరూపించుకుంటోంది భారత్. ప్రకృతి విపత్తుల టైంలో ముందే ప్రజలను హెచ్చరించే టెక్నాలజీని తయారు చేసుకుంటున్న ఐదు దేశాలకు భారత్ సాయం చేస్తోంది. ముందస్తు హెచ్చరిక వ్యవస్థను తయారు చేసుకుంటున్న నేపాల్, మాల్దీవులు, శ్రీలంక, బంగ్లాదేశ్, మారిషస్లకు భారత్ సాంకేతిక సాయం అందిస్తోందని ఐఎండీ డైరెక్టర్ జనరల్ మృత్యుంజయ్ మహాపాత్ర వెల్లడించారు. ప్రకృతి విపత్తుల ప్రభావం నుంచి ఈ దేశాలను రక్షించడానికి జరుగుతున్న ప్రయత్నాల్లో భారత్ పెద్దన్న పాత్ర పోషిస్తోంది. ప్రమాదకర వాతావరణం, నీరు, వాతావరణ విపత్తుల నుంచి రక్షణ కోసం రెండు వేల ఇరవై ఏడు నాటికి ముందస్తు హెచ్చరికల వ్యవస్థలను రూపొందించుకోవాలని ఐక్యరాజ్య సమితి రెండు వేల ఇరవై రెండులో ప్రకటించింది. ఎర్లీ వార్నింగ్స్ ఫర్ ఆల్ ప్రక్రియలో భాగంగా చొరవ తీసుకున్న భారత్ ఆ దిశగా గట్టి కసరత్తు చేస్తోంది. యాభై శాతం దేశాల్లో ముందస్తు హెచ్చరిక వ్యవస్థ లేదు. దీని కారణంగా పేద దేశాలు, అభివృద్ధి చెందని దేశాలు, ద్వీప దేశాలు ఆస్తి ప్రాణ నష్టాన్ని ఎదుర్కొంటున్నాయి. ఈ దేశాలకు ఆర్థిక, సాంకేతిక మద్దతు అవసరం. ప్రపంచవ్యాప్తంగా ఈ వ్యవస్థ అవసరమున్న ముప్పై దేశాల్లో ఐదింటికి భారత్ సహకారం అందిస్తోంది. ఆయా దేశాల్లో వాతావరణ పరిశీలనా కేంద్రాల ఏర్పాటుకు సాయం చేస్తుంది. ఐఎండీ అంచనాలు, డేటా మార్పిడి, హెచ్చరిక వ్యాప్తి కోసం సంబంధిత దేశాల మంత్రిత్వ శాఖలతో కలిసి పనిచేస్తుంది. డబ్ల్యూఎంఓ డిసెంబర్లో రిపోర్టు విడుదల చేసింది. ప్రపంచవ్యాప్తంగా యాభై రెండు శాతం దేశాలకు హైరిస్క్ మేనేజ్మెంట్ వార్నింగ్ వ్యవస్థలున్నాయి. పంతొమ్మిది వందల డెబ్బై నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు వచ్చిన పన్నెండు వేల విపత్తుల్లో రెండు మిలియన్ల మందికి పైగా చనిపోయారు. నాలుగు పాయింట్ మూడు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక నష్టం జరిగింది.